ఏ తెలంగాణ గడ్డ మీద గులాబీ జెండా, మన గులాబీ జెండా ఎగురుతుంది కేసీఆర్ గులాబీ జెండా, కారు గుర్తు జెండా. తెలంగాణ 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 నేల మీద గులాబీ జెండా, మన గులాబీ జెండా ఎగురుతుంది కారు గుర్తు గులాబీ జెండా మన గుండెల నిండా. అరరరర గుండె గుండెనొకటి చేసి గులాబీ జెండా, మన గులాబీ జెండా, తెలంగాణ సాధించిన గులాబీ జెండా, మన గులాబీ జెండా. గుండె గుండె.
జై తెలంగాణ. ఈ రోజుకు పదకొండవ రోజు క్యాన్వాసింగ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ మా టీఆర్ఎస్ కార్యకర్తలు కృష్ణ గారు, నరసింహరావు గారు మరియు రాజు, సిరజ్, రేసన్ మల్లు గారు మరియు భూషణ్ గారు, వీరందరి ఆధ్వర్యంలో మేము మా మహిళలందరూ ఎంతో పెద్ద ఎత్తున రావడం జరుగుతుంది. మన కవితక్క కోసం మేము ఎంతసేపు అయినా తిరగడం తిరగడం జరుగుతుంది, తిరుగుతాము అని చెప్తున్నారు. ఇంటింటికి ఎక్కడికి వెళ్ళినా కూడా మేము ఎప్పటికీ మర్చిపోలేని గుర్తు మా కారు గుర్తు. మేము కేసీఆర్ గారి అభివృద్ధి పనులు చాలా మాకు బాగా నచ్చాయి. మాకు ఈరోజు ముందు ఉండి మా మేము ఈరోజు పెన్షన్ తీసుకుంటున్నాము అంటే మన కేసీఆర్ గారి వలనే అని చెప్తున్నారు. ఇంటింటికి మీరు రావద్దు, మేమే కారు గుర్తును గుర్తు పెట్టుకొని మేము వేస్తాము అని చెప్పడం జరుగుతుంది. ఈరోజు మేము ఇక్కడ మైసమ్మ వీధి, కోటగల్లి, మరి బంగారు మైసమ్మ జెండా గుడి దగ్గరికి తిరగడం, గల్లీ గల్లీకి తిరగడం జరుగుతుంది. ఎక్కడ పోయినా కానీ ఇదే మాట, మేము తప్పకుండా మరవని గుర్తు మా కారు గుర్తు, మా కవితక్కను గుర్తు పెట్టుకొని తప్పకుండా గెలిపిస్తాము, గతం కంటే ఎక్కువ భారీ మెజార్టీతో గెలిపించుకుంటామని చెప్పడం జరుగుతుంది. జై తెలంగాణ.
జై తెలంగాణ. ఈరోజు మా ఫోర్టీన్త్ వార్డ్ డివిజన్లలో వీధి వీధిన తిరగడం జరిగింది. కార్పొరేటర్ అంతరెడ్డి లత ఆధ్వర్యంలో మేము టీఆర్ఎస్ నాయకులు, మా సీనియర్ నాయకుడు రేసన్ మల్లు, భూషణ్, సిరాజ్, చింతకాయల రాజు, కృష్ణారెడ్డి, నర్సింగ్ మా తమ్ముడు, అందరం కలిసి ఒక గ్రూపుగా మేము ఒక రెండు వందల మూడు వందల మందితోని భారీ ఎత్తున ఒక తిరగడం జరుగుతుంది. ఇది పదకొండో రోజు ఇట్లా తిరగడం. కవితక్క గెలుపు ఖాయమని ప్రజలే చెప్తున్నారు కాబట్టి అయినా మేము తిరిగితే ప్రజలు ఏమంటున్నారంటే, అన్న మీరు ఎందుకు వస్తారన్నా, మేము కవితక్కకే ఓటేసి గెలిపిస్తున్నాం అంటే, మేము అయినా మెజార్టీ రావాలని మేము తిరుగుతున్నాం. ప్రజలు కూడా మమ్మల్ని ఆశీర్వాదిస్తారు. మా ఎమ్మెల్యే గణేష్ అన్న గారికి ఎట్లా వేసినామో ఇప్పుడు కూడా అట్లనేసి భారీ మెజార్టీతో గెలిపిస్తాం. అర్బన్లో ఇంతకుముందు ఇరవై ఐదు వేల మెజార్టీ వచ్చింది, ఇప్పుడు యాభై వేల మెజార్టీ ఇస్తామన్నా, మీరు ఎండలో తిరగకుండా అని ప్రజలు చెప్తున్నారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాము కే సిక్స్ ద్వారా. జై తెలంగాణ.
ఒకటి చేసి గులాబీ జెండా మన గులాబీ జెండా, తెలంగాణ సాధించిన గులాబీ జెండా, కారు గుర్తు జెండా. ఏ హే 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 హే. ఓ ఏ ఏ కేసీఆర్ సారు ఎగరేసిన జెండా, కారు గుర్తు జెండా, తెలంగాణ బిడ్డలకు అండా దండా మన గులాబీ జెండా. కేసీఆర్ కేసీఆర్ మన కేసీఆర్ సారు ఎగరేసిన జెండా, కారు గుర్తు జెండా.
కారు గుర్తుకే కవితక్క నాయకత్వం, కవితక్క నాయకత్వం.
తెలంగాణ బిడ్డలకు అండా దండా మన గులాబీ జెండా. తెలంగాణ గడ్డ మీద గులాబీ జెండా మన గులాబీ జెండా, ఎగురుతుంది కేసీఆర్ గులాబీ జెండా, కారు గుర్తు జెండా.
ఆత్మ గౌరవాన్ని చాటి చెప్పిన జెండా మన గులాబీ జెండా, పరాయి పెత్తనాన్ని పాతరేసిన జెండా మన గులాబీ జెండా. ఆత్మ గౌరవాన్ని పరాయి పెత్తనాన్ని చల ఆత్మ గౌరవాన్ని చాటి చెప్పిన జెండా మన గులాబీ జెండా, పరాయి పెత్తనాన్ని పాతరేసిన జెండా కారు గుర్తు జెండా. ఓ తెలంగాణ గడ్డ మీద గులాబీ జెండా మన గులాబీ జెండా, ఎగురుతుంది కేసీఆర్ గులాబీ జెండా మన గుండెల నిండా. జై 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 కేసీఆర్, జై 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 టీఆర్ఎస్, జై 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 కేసీఆర్. అరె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  ఎగురుతుంది తెలంగాణ ప్రగతి జెండా ప్రతి పల్లెల నిండా, పరుచుకుంది తెలంగాణ గుండెల నిండా మన గులాబీ జెండా. ఎగురుతుంది పరుచుకుంది ఎగురుతుంది తెలంగాణ ప్రగతి జెండా ప్రతి పల్లెల నిండా, పరుచుకుంది తెలంగాణ గుండెల నిండా మన గులాబీ జెండా. తెలంగాణ నేల మీద గులాబీ జెండా మన గులాబీ జెండా, ఎగురుతుంది కేసీఆర్ గులాబీ జెండా కారు గుర్తు జెండా. బల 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 హా! ముప్పై ఒక్క జిల్లాలో గులాబీ జెండా కారు గుర్తు జెండా, విజయకేతనమై ఎగిరే గులాబీ జెండా కేసీఆర్ జెండా. ఏ ముప్పై ఒక్క ముప్పై ఒక్క ముప్పై ఒక్క జిల్లాల్లో గులాబీ జెండా మన గులాబీ జెండా, విజయకేతనమై ఎగిరే గులాబీ జెండా కారు గుర్తు జెండా. తెలంగాణ ఏ తెలంగాణ నేల మీద గులాబీ జెండా మన గులాబీ జెండా, ఎగురుతుంది కేసీఆర్ గులాబీ జెండా కారు గుర్తు జెండా.
జై తెలంగాణ, జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే, కవితక్క నాయకత్వం, కవితక్క నాయకత్వం.
జై తెలంగాణ, జై తెలంగాణ, కారు గుర్తుకే, కారు గుర్తుకే, జై తెలంగాణ, జై తెలంగాణ, కారు గుర్తుకే, జై తెలంగాణ, కారు గుర్తుకే, కారు గుర్తుకే,
జై తెలంగాణ.
జై తెలంగాణ. కారు గుర్తుకే కవితక్క నాయకత్వం, కవితక్క నాయకత్వం, కారు గుర్తుకే కవితక్క నాయకత్వం.
మన గులాబీ జెండా ఎగురుతుంది కేసీఆర్ గులాబీ జెండా, కారు గుర్తు జెండా. కోట్ల మంది జనుల కోటి ఆశల జెండా మన గులాబీ జెండా, దేశంలో నంబర్ వన్ గులాబీ జెండా, కారు గుర్తు జెండా. కోట్ల మంది దేశంలో కోట్ల మంది జనుల కోటి ఆశల జెండా మన గులాబీ జెండా, దేశంలో నంబర్ వన్ గులాబీ జెండా, కారు గుర్తు జెండా. తెలంగాణ నేల మీద గులాబీ జెండా మన గులాబీ జెండా, ఎగురుతుంది కేసీఆర్ గులాబీ జెండా మన గుండెల నిండా. అరే ఢిల్లీని వణికించిన మన గులాబీ జెండా మన గులాబీ జెండా, తెలంగాణ సాధించిన గులాబీ జెండా, కారు గుర్తు జెండా. అమర వీరులాశయాల కలల జెండా మన గులాబీ జెండా, ఎగురుతుంది తెలంగాణ ప్రగతి జెండా ప్రతి పల్లెల నిండా. దేఖో చలో అరెరెరెరెరెరెరెరె తెలంగాణ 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 నేల మీద గులాబీ జెండా మన గులాబీ జెండా, ఎగురుతుంది కేసీఆర్ గులాబీ జెండా, కారు గుర్తు జెండా. మన కేసీఆర్ సారు.
आज चौदह नंबर डिवीज़न में अंतारेड्डी लता मैडम के आध्वर्यम में और कृष्णन्ना, रेसान मालन्ना, चिंताकायला राजू, नरसिंहन्ना, तुम्मा नागाभूषणम अन्ना, बुज्जक्का और पूरे गली के कार्यकर्ता ये सब मिल के आज कम से कम एक दो सौ से अढ़ाई सौ आदमी आज रैली निकाले हम लोग। ऐसा ग्यारह दिन से लगातार रोज़ सुबह हम लोग वहाँ गली गली फिर के कैनवेसिंग कर रहे और बहुत खुशी हो रही है हमारे कैनवेसिंग कर रहे से, और हम लोग ऐसी ही कैनवेसिंग हमेशा करेंगे। और मैं गुजारिश कर रहा हूँ कि तमाम आवाम से कि कविता कवितक्का को भारी मेजॉरिटी से वोट डाल के जिताए, पाँच लाख मेजॉरिटी से उनको जिता के हम निज़ामाबाद लाएंगे बोल के हम वादा कर रहे। जय तेलंगाना।
జై తెలంగాణ. ఈరోజు మా ఫోర్టీన్ డివిజన్ కార్పొరేటర్ అంతరెడ్డి లతాదిందర్ ఆధ్వర్యంలో మేము మా డివిజన్లో పాదయాత్ర చేయడం జరుగుతుంది. ప్రతి ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళు స్వచ్ఛందంగా మేమందరం కారు గుర్తుకే ఓటేస్తాము, కవితక్కని భారీ మెజార్టీతో గెలిపిస్తాము. ఏ విధంగా అయితే ఇదివరకు మన ఎమ్మెల్యేని భారీ మెజార్టీతో గెలిపించుకున్నామో అదేవిధంగా ఈసారి కవితక్క గారికి అందరం ప్రతి ఒక్కరం ఓటేసి కారు గుర్తుకే ఓటేసి మేము ఖచ్చితంగా కవితక్క గారిని గెలిపించుకుంటామని చెప్తున్నారు.
ఇలా వీరందరూ చెప్పడానికి ఒక కారణం ఏంటంటే మన కేసీఆర్ గారు ప్రవేశపెట్టినటువంటి పథకాలు, ప్రతి ఒక్క పథకం అంటే మన ఇండ్లలో ముసలి వాళ్ళు అయితే వాళ్ళకు పెన్షన్ వచ్చే విధంగా, ఆడపిల్లలు పెద్దగా అయితే వాళ్ళకి పెళ్లి చేయడానికి కళ్యాణ లక్ష్మి, ఇలా ఒకటని చెప్పకుండా పిల్లలు పుట్టినప్పటి నుంచి పడితే చనిపోయేంత వరకు కూడా కేసీఆర్ గారు వారికి ప్రతి ఒక్క పథకాన్ని అందుబాటులో పెట్టారు.
వికలాంగులు అయితే వస్తున్నాం వస్తున్నాం ఈ బయట వాయిస్ ఇస్తున్నా వదినే వదినే వాయిస్ ఇస్తుంది బయట మన ఇంటి దగ్గర వస్తున్నాం.
ఈ విషయాన్ని గమనించి ప్రతి ఒక్క ప్రజలు, చిన్నలు పెద్దలందరూ ఖచ్చితంగా మేము కారు గుర్తుకే ఓటేసి మన కవితక్క గారిని భారీ మెజార్టీతో గెలిపించుకొని ఖచ్చితంగా మేము ఓటేస్తామని చెప్పి వారు స్వచ్ఛందంగా చెప్తున్నారు.
వదినే వదినే ఇట్లా వస్తున్నాం వస్తున్నాం పెట్టే ఈయనే ఉన్న పెద్ద ఇంటికాడ వస్తున్నాం.
జై తెలంగాణ, జై కేసీఆర్, జై కవితక్క, జై గణేశాన్.
ఆగుతాను అన్న.
నిరంతర న్యూస్ అప్డేట్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ని క్లిక్ చేయండి. అప్డేట్స్ ను మిస్ అవ్వకండి.